హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో చూసినారా? పాలు. ఈ పాలు ఈ కోడి పిల్లల ముందర పెడతాను. కొన్ని, ఎక్కువ పెట్టను, కొన్ని పెడతాను. ఇది ఒక స్పూన్ మైన తాగుతాయో లేదో చూద్దాం. చూడండి, ఆత్రంగా ఉన్నాయి. తీస్తానా? స్పూన్ని పొడుస్తున్నాయి. ఒక్కటి మాత్రం ఎల్లోది పాలు తాగుతుంది, పాలు తాగుతుంది. రాజు తాగలే, మ్యాంగో పాలు తాగింది ఇప్పుడు. స్పూన్ పొడుస్తున్నాయి ఎక్కువ. దానికి విచిత్రంగా ఉంది, ఏం తింటుంది అని. చాలు చాలులే, ఎక్కువ తాగకూడదు మీరు. అమ్మో, తాగనిస్తానా ఊరికి అట్లా లైట్గా కొన్ని తాగనిచ్చిన అంతే, తమాషాకి. ఇది చూడండి ఫ్రెండ్స్, పాల కోసం ఎట్లా చూసాందో రాజు, పొడుసాంది. అయినా రాజుకి అందదులే, తాగనీయను. పాపం ఫ్రెండ్స్, ఎక్కువ తాగనీయకూడదు, కొన్ని ఊరికి అట్లా. మళ్ళా ఏమన్నా అయితే ఇద్దరు నాకు తట్టుకోలేను.